హాయ్, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వచ్చి ఆరు నెలలు కావస్తోంది. మరి ఈ ఆరు నెలల్లో ప్రభుత్వం పాస్ అయిందా, ఫెయిల్ అయిందా, పరిపాలన ఎలా ఉంది మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఏంటి సార్, ప్రభుత్వం ఈ ఆరు నెలల్లో సక్సెస్ఫుల్గా నడిచిందని భావించాలా లేకపోతే ఫెయిల్ అయిందనుకోవాలా?
నేనైతే వంద మార్కులు ఉన్నాయనుకోండి. ఈ ఆరు నెలల్లో చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి కన్నా అపారమైన అనుభవం కావచ్చు, పవన్ గారికి ఉన్న చొరవ కావచ్చు కేంద్ర ప్రభుత్వంతో, నూటికి ఎనభై మార్కులు వేస్తా.
అబ్బా, ఎందుకు సార్ అట్లా?
ఎందుకో చెప్తా నేను. ప్రధానంగా అస్తవ్యస్తమైన ఆర్థికంగా చతికిలబడిన ఆంధ్రప్రదేశ్ని, పది లక్షల కోట్ల అప్పులో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఎలా ముందుకు తీసుకెళ్ళగలరు అనేది అందరూ ఆలోచించారు. మీరైనా నేనైనా ప్రజలందరూ. పరిశ్రమలు లేవు, వలస వెళ్ళిపోతున్నారు ఉద్యోగాలు లేక, రోడ్లు లేవు, ఆంధ్రుల జీవనాడి పోలవరం పూర్తిగాల, రాజధాని లేదు, మూడు రాజధానులు అన్నారు. ఇంక ఏముంది, ఇక పంచభూతాలు కూడా దోచేసేశారు, అనేక రకాల ఆరోపణలు. ఆ ఇది మధ్య ఈ ఇది దీన్ని ఏ విధంగా గట్టెక్కిస్తారు, ఆరు వాగ్దానాల మీద వచ్చారని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ జాబ్ క్యాలెండర్ అనేది ఒకటి ప్రకటించటం, రెండు వాలంటీర్లు లేకుండానే ఆరు మాసాలు ఒకటో తారీఖు కల్లా జీతాలు ఇవ్వటం, ఎట్లా ఏంటి అనేది అందరూ ఆశ్చర్యం గురిస్తున్నారు. ఒకటో తారీఖే పెన్షన్స్, పెంచిన పెన్షన్లు, తర్వాత ఉద్యోగులకి జీతాలు కూడా ఐదో తారీఖులో పడిపోతున్నాయి. మరి పదిహేను ఇరవై ఐదు కూడా అయింది వైసీపీ ప్రభుత్వంలో. బటన్ నొక్కేమో రెండున్నర లక్షల కోట్లు వేసాం అని చెప్పి సంక్షేమం అని చెప్పి అన్నారు. సంక్షేమం మాటన అభివృద్ధిని మర్చారు. కాబట్టి ప్రజలు నూట యాభై ఒక్క నుంచి పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ప్రధానంగా ఈ సక్సెస్ కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం సన్నిహిత సంబంధాలు. ఎప్పుడు లేని విధంగా ఈ బడ్జెట్లో పదిహేను వేల కోట్లు అమరావతి కేటాయించడం కావచ్చు. పనులు అయితే స్టార్ట్ అయినాయి. ఒక జంగిల్ క్లియరెన్స్కి మీకు తెలియంది కాదు అమరావతిలో, అంతకుముందు మీరు కూడా చూశారు. జంగిల్ క్లియరెన్స్కి తొంభై కోట్లు ఖర్చు పెట్టి క్లియర్ చేశారు. సిఆర్డీ భవనాన్ని కూడా దాన్ని ఓపెనింగ్ చేశారు.
చేశారు.
సెక్రటరియట్ అసెంబ్లీ కావచ్చు, మిగతా మంత్రుల క్వార్టర్స్ కూడా జరుగుతూ ఉన్నాయి అని మనం తెలియని కాదు. అదే సమయంలో అస్తవ్యస్తమైన రోడ్లు ఎప్పుడైనా మెరుగైన, అప్పుడు హైదరాబాద్ ప్లస్ ఏంటంటే road connectivity. International wide Hyderabad fastest growing city in the world అవుతుందంటే కారణం అటు ఎయిర్పోర్ట్స్ కావచ్చు, inner ring road, outer ring roads, ఇవన్నీ కారణం. అటువంటి అక్కడ ఆంధ్రప్రదేశ్లో లేదు. తీర ప్రాంతం గుజరాత్ తర్వాత తొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్ తీర ప్రాంతం ఉండి కూడా పరిశ్రమలు తేలా, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ తేలా, అసలు పట్టించుకోలే. ఇరవై రెండు మంది ఎంపీలు ఉండి ఇప్పుడు అది ఎప్పుడు లేని విధంగా సెంట్రల్ నుంచి నిధులు తెచ్చుకుంటారు.
సార్, ఇప్పటి వరకు మీరు పాజిటివ్స్ చెప్పారు, కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి, దాన్ని ఎట్లా చూడాలి?
అది కూడా
ఎందుకంటే ఇసుక విషయంలో ప్రభుత్వం ఫెయిల్, వైన్ షాపులు ఈ విషయంలో ప్రభుత్వం ఫెయిల్, ముఖ్యంగా ఇంకా సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకురాలేదు. ఇలాంటివన్నీ ఉన్నాయి కదా సార్.
చెప్తాను నేను. ఇప్పుడు ప్రధానమైన అన్నీ కూడా ఇక్కడ తెలంగాణలో కూడా అన్ని వాగ్దానాలు ఇచ్చినప్పుడు కొన్ని కాల పూర్తిగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మనం ఏం చూసుకోవాలి, ముందు వచ్చి ఆరు నెలలు అయింది, ఇంకా నాలుగు సంవత్సరాల ఆరు నెలలు ఉన్నాయి. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పరిపాలించడం వల్ల ఇరవై రెండు మంది ఎంపీలు వేయండి, ఎవరు సెంటర్లో వచ్చినా మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని చెప్పిన మాజీ ముఖ్యమంత్రి గారిని ఎవరు ప్రశ్నించలేకపోయారు. మెడలు వంచింది దేనికి, ఏం చేశారని ఏం అర్థం కాల, స్పెషల్ స్టేటస్ తేలా. మరి ఆ రోజు ప్రశ్నించలేకపోయారు. ఇప్పుడు ఆరు మాసాలు అయింది, ఇక ఆరు మాసాలు ప్రయారిటీ ప్రకారం ముందుకెళ్ళాలని అనుకోవచ్చు.
కరెక్టే సార్. ఇసుక పాలసీ మీద ఇంత పెద్ద గందరగోళం జరిగింది కదా.
ఇసుక పాలసీ ఇసుక పాలసీ గందరగోళం మాట వాస్తవమే. దాన్ని స్ట్రీమ్లైన్ చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారి మీద ఉంటుంది. ఎందుకంటే గతంలో ఇసుకను అడ్డం పెట్టుకుని వేల కోట్లు ఎట్లా దోపిడీ చేశారో తెలుసు. వాళ్ళు చేసిన తప్పు వీళ్ళు చేయకూడదు. ఫ్రీగా ఇసుక ఇస్తామనే పాలసీ ఇచ్చారు. దానికరంగా దాన్ని దాన్ని ఏ విధంగా చేయాలనేది నిపుణులతో చర్చించి తీసుకోవాల్సిన బాధ్యత తడబడిన మాట వాస్తవం, వాస్తవం ఒప్పుకోవాలి.
కొంత తడబడ్డారు, వాస్తవమే కదా. మరి వైన్ షాపులకు సంబంధించి బెల్ట్ షాపులు అంటున్నారు, వైన్ షాపుల వ్యవహారం కూడా గందరగోళంగా మారింది కదా.
ఈ వై నాణ్యమైన ఇది ఇస్తాం, మద్యం ఇస్తామని చెప్పి వచ్చారు స్వల్ప రేట్లకే. గతంలో big bomb, big boss, presidential medal, రకరకాల కల్తీ మద్యం చోట చాలామంది చనిపోయారని వీళ్ళే ప్రచారం చేశారు. చేసినప్పుడు ఈ ఇది లేకుండా, అంటే ప్రభుత్వం ఐదు సంవత్సరాలు లేకపోయేతలకి ఈ ప్రభుత్వంలోని కొంతమంది నాయకులు, ద్వితీయ నాయకులు మాకే కావాలని చెప్పి ముందుకు వచ్చారు. వాస్తవంగా మీరు పాడుకున్నారు అనుకోండి, వంద మందిలో మీ మీది వచ్చింది అనుకోండి, మీది వస్తే మీకే ఇవ్వాలి కదా, అతను కూడా మిమ్మల్ని కూడా బెదిరించి మాకెందుకు ఇరు, మమ్మల్ని ఓటేయండి అని అనే రీతిలో ముఖ్యంగా జనసేన మీద రావట్లా, టీడీపీ మీద ఆరోపణలు వస్తున్నాయి ఈ మద్యం ఇది మీద. కానీ అది కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ఆల్రెడీ ఒకటి రెండు సార్లు చంద్రబాబు నాయుడు గారు సుతిమెత్తంగా హెచ్చరించారు. కాబట్టి అది కంట్రోల్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది.
ఓకే.
ఈ రెండు విషయాలు.
ఇకపోతే ఇకపోతే శాంతి భద్రతలు కూడా ఫెయిల్ అయ్యాయి కదా.
ఆ శాంతి భద్రత
చివరికి చంద్ pawan kalyan మీకు చేత కాకపోతే నేను తీసుకుంటాననే పరిస్థితి వచ్చింది.
అదే అది ఎందుకు వచ్చిందంటే కొంత కొన్ని కొన్ని ప్లేస్లే కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా చాలా సంవత్సరాల తర్వాత అధికారంలో వచ్చారు, చాలామంది లూప్ లైన్లో ఉన్నారు. వాళ్ళందరూ తీసుకొచ్చి కొన్ని సమాజ వర్గానికే పెద్దపీట వేశారనేది ప్రత్యేకమైన ఆరోపణ. అదే మాటన చూసి చూడనట్టుగా వ్యవహరించారు. గతంలో సోషల్ మీడియాలో విశృంఖలంగా ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగత అన్న చేసిన వాళ్ళని అని చెప్పి మరి pawan kalyan గారు ప్రశ్నించేదాకా నిమ్మకి నీరెత్తినట్టుగా ఉండ ఉండటం అనేది అదొక రకంగా అది కూడా ఆలోచించాల్సిన విషయమే కదా. ఎప్పుడైతే ఆయన ప్రశ్నించాడో ఆ తర్వాత కంట్రోల్ వచ్చింది. ఇప్పుడు మొత్తం లైన్లో పడింది, మొత్తం లోపలేశారు వాళ్ళని.
ఓకే, ఇప్పుడు లైన్లో పడే
భయం అనేది కలిగింది, భయం అనేది కలగజేశారు. కొంతమంది దేశం దా సరిహద్దు దాటి వెళ్ళిపోయారు, కొంతమంది హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్ళారు, కొంతమంది అయితే జైలుకి జీవితం గడుపుతున్నారు. ఇప్పటికీ కోర్టు ఈరోజు కూడా సజ్జల భార్గవ రెడ్డి, తర్వాత పోర్టులో ఉన్న విక్రాంత్ రెడ్డి, వీళ్ళందరూ కూడా బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నారు.
విక్రాంత్ రెడ్డి.
అంటే అవకాశాలు ఉండే కదా, ఇంకా బెయిల్ బయటకు వద్దామని చెప్పి. సరే, ఏదైనా కానీ భయం అనేది వైసీపీలో కలగబట్టే ఇప్పుడు ఈ యొక్క ఎన్నికలు ఉన్నాయి కదా, అవి కూడా విత్డ్రా చేసుకున్నారు సార్.
ఉమ్.
ఈ ఎన్నికలు నీటి పారుదల సాగునీటి సంఘాల ఎన్నికలు కూడా ఎక్కడ కూడా పోటీ చేయట్లా.
సాగునీటి సంఘాలు ఇప్పుడు చేయట్లేదు.
జనసేన పీఠాపురం మొత్తం క్లీన్స్వీప్ చేసింది, అట్లా టీడీపీ క్లీన్స్వీప్ చేస్తుంది. పోటీ చేసేవాళ్ళు లేరు. గతంలో ఎట్లయితే టీడీపీని భయం కలిగించారో అదేవిధంగా వైసీపీ ఈరోజు వాళ్ళు చేసిన తప్పులకు వీళ్ళు పోటీ చేసే పరిస్థితిలో కూడా లేరు.
ఉమ్. ఉమ్.
గత అంటే ఈ ఆరు నెలల్లో మనం ఏంటంటే ఈ లోపాలు ఇంకా ఇంకా ఏంటంటే మహిళకి ఉచితంగా బస్సు అనేది ఇంకా ఇచ్చేయాల. కాబట్టి ఉన్న వనరుల రీత్యా మనం కూడా చూడాలి, కొద్ది టైం ఇవ్వాలి. కనీసం ఈ ప్రభుత్వం గాడిలో పెట్టాలంటే ఒక టూ ఇయర్స్ అయినా మనం టైం ఇవ్వాలి.
ఓకే.
కాబట్టి నేను ఎందుకు ఎయిటీ పర్సెంట్ అన్నా ట్వంటీ పర్సెంట్ తప్పులు జరిగినాయి కౌంట్ చేసుకుంటా సరిదిద్దుకోగలిగితే ఇక్కడ ఏ పాలసీస్ అయితే చెప్పామో మంచి సంక్షేమం మాటన్న బటన్ నొక్కారు, కానీ అభివృద్ధిని మర్చారు.
ఉమ్. ఉమ్.
సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా మేము పనిచేస్తామనే నమ్మకాన్ని ప్రజల్లో కలిగించగలిగితే రాబోయే రోజులు ఈ కూటమికి మంచిగా ఉంటాయి అనేది నా.
ఉమ్. రైట్, Thank you sir, నమస్తే. మొత్తం మీద శాండు, వైను, శాంతి భద్రతలు ఈ మూడు విషయాల్లో తప్ప మిగతా అన్నింటిలో కూడా ప్రభుత్వం చాలా ముందడుగు వేసింది అంటున్నారు చంద్ర శ్రీనివాస్ గారు. ముఖ్యంగా గూగుల్ లాంటి సంస్థలు, ఆర్సెలర్ మిట్టల్ లాంటి సంస్థలు తీసుకురావటం కూడా ఒక కీలకమైన పరిణామంగా మనం చూడాలి. విద్య, ఉపాధి మెరుగ్గా పనిచేస్తున్నాయి, రోడ్లు వేస్తున్నారు, పల్లె వెలుగు ద్వారా బ్రహ్మాండంగా వెలుగులు నింపుతా ఉన్నారు. సో ఇవన్నీ చూసుకుంటే ఒక డెబ్బై ఐదు నుంచి ఎనభై మార్కులు ఖచ్చితంగా వేయొచ్చు అంటున్నారు. ఈ మైనస్ల కోసమే ఆ ఇరవై ఇరవై ఐదు మార్కులు తీసేయాలి తప్ప ఓవరాల్గా అయితే డిస్టింక్షన్లో ఈ ప్రభుత్వం పాస్ అయింది అన్నది చంద్ర శ్రీనివాస్ గారు చెప్తున్నమాట. నమస్తే.